అటక డ్యామేజ్ ఉంది ఇక్కడ మీకు కనబడుతుంది. పర్రేగా మొత్తం పొయ్యే ఉండదు చూడు. ఇది పొయ్యిందే వాడుతున్నాము మేము. అక్కడ పైన కూడా కనబడుతుంది. కాలుతుంది అదా కింద కూడా.
ఇప్పుడు ఇంతగానో పచ్చలు పచ్చలు ఈ పదును ఎట్లా ఎట్లా ఉన్నదో అట్లా అట్లా పర్రెలే ఉన్నాయి. ఇంకా నూనె వేడే కాలేదు కానీ వేసిన. మూలది కదా పసుపు.
న్యాచురల్ అది కొట్టి తీసుకొచ్చింది మొన్న. స్మెల్ కూడా మంచిగా ఉంటుంది. అది ప్యాకెట్లు, అది ప్యాకెట్లు కాదు ఇది. ఇక్కడ ప్యాకెట్లు కాదు ఇది, కొట్టి తీసుకొచ్చినాం అన్నట్టు పసుపు. ఏంటది?
అల్లం. కారం వేయాలి, పచ్చికాయలు.